Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో ఒక మంచి పాతకాలం వంటకమైన హెల్దీ రెసిపీ కాకరకాయ పులుసుని సింపుల్గా, ఈజీగా, అస్సలు చేదనేది లేకుండా క్విక్గా చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినే విధంగా ఎలా చేయాలో చూసేద్దామండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక పావు కేజీ కాకరకాయలని తీసుకుంటున్నా. అయితే ఈ కాకరకాయలు మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇట్లా మీడియం సైజులో ఉండేలా తీసుకోండి. ఆ తర్వాత ఒక 2 టమాటాలు, ఒక 3 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకోవాలి. ఆ తర్వాత దీని కాకరకాయకి పైన ఉన్న పొట్టుని కొంచెం లైట్గా తీసేసుకోండి. ఇలా తీసుకోవటం మూలంగా కాకరకాయలో ఉన్న చేదు అనేది కొంతవరకు తగ్గుతుంది. అలానే మొత్తం తీయక్కర్లేదు, కొంచెం లైట్గా తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పొట్టు తీసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా అన్ని కాకరకాయలు ఇలా పొట్టు తీసేసుకుని ఇక్కడ నేను చూపించే విధంగా రౌండ్గా స్లైసెస్ కట్ చేసుకోండి. అయితే ఈ రౌండ్ స్లైసెస్ అనేవి మరీ సన్నగా ఉండకుండా మరీ లావుగా ఉండకుండా మీడియంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మీకు ఇష్టమైతే గింజలు తీసేసుకోండి, నేనైతే తీయలేదు ఇక్కడ. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని దీనిలో పీచులు గింజలు ఏమన్నా ఉంటే క్లీన్ చేసేసుకుని కాస్తంత వేడి నీళ్ళు పోసుకుని ఈ చింతపండుని నానబెట్టుకోండి. వేడి నీళ్ళు పోసుకోవటం మూలంగా చింతపండు తొందరగా నానుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. పులుసు కూరలు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పెడితేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కాస్త వేడయ్యాక ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక 10-15 మెంతులు, అలాగే ఒక స్పూన్ వరకు శనగపప్పు వేసుకుని వీటన్నిటిని చక్కగా దోరగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక కాస్తంత కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయని కూడా వేసుకుని ఉల్లిపాయని కాస్త కలర్ మారే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు మనకి, ఎందుకంటే పులుసులో కూడా బాగా ఉడుకుతుంది కాబట్టి. ఇప్పుడు దీనిలోకి సరిపడినంత ఉప్పు, అలాగే పావు చెంచా వరకు పసుపు, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుని ఒకసారి అన్నీ బాగా కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమాటాలన్నీ చక్కగా ఉడికిపోయి ఉంటాయి మనకి. ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒక్కసారి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి.
ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ కాకరకాయ ముక్కల్ని ఉడకనివ్వండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన కాకరకాయ ముక్కలు ఆల్రెడీ కొంచెం ఉడికిపోయి ఉంటాయి. దీన్నంతా ఇంకొకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు దీనిలో ఒక 2 చెంచాల వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. బెల్లం అనేది ఎగ్జాక్ట్ 2 చెంచాలు అనేది చెప్పలేమండి. కొంతమంది తీపి ఎక్కువ తింటారు కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లం వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఇంకొక 2 నుంచి 3 నిమిషాలు ఉడికిస్తే ఈ బెల్లంతో పాటు కాకరకాయలు అనేవి చక్కగా ఉడికి ఈ బెల్లం మూలంగా కాకరకాయలో ఉన్న చేదు అనేది మనకి చాలా వరకు తగ్గుతుంది. ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకుని ఈ రసం దీనిలోకి యాడ్ చేసుకుని మీకు కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకుని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకుని ముక్క అనేది మనకి మెత్తపడి పులుసు చిక్కపడే వరకు ఉడికించుకోండి. ఒక 10-15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, మన పులుసు అనేది చిక్కబడిపోయింది. అలాగే మన ముక్క కూడా ఇట్లా నొక్కితే మనకి గరిటతో చక్కగా మెత్తగా అయిపోయి ఉంటుంది. ఈ విధంగా పులుసు అనేది రెడీ చేసేసుకున్నాక మీకు కావాలంటే కొంచెం టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని కావాలంటే పైనుంచి యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తినేస్తారు. అంత టేస్ట్గా ఉంటుంది కాకరకాయ పులుసు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.